హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు క్యాబేజీ ఫ్రై నా స్టైల్లో ఎలా తయారు చేస్తానో చూస్తానండి, చూపిద్దామని మీ ముందుకు వచ్చేసానండి. ఆ ప్రాసెస్ చూసేద్దాము. నేను ఈ క్యాబేజీ ఫ్రై కోసం ఒక కేజీ క్యాబేజీ తీసుకున్నానండి. క్యాబేజీని చిన్న చిన్నగా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా ఉడికించుకొని వాటర్ మొత్తం పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. పోపు దినుసులు వచ్చేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ, పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. కచ్చపిచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయ కూడా వేసుకొని వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేగుతూ ఉంటుంది. ఈలోపు మనం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అని తయారు చేసుకున్నాం. దానికోసం నేను ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం తీసుకొని మెత్త కొద్ది టేస్ట్కి సరిపడా సాల్ట్, నేను కూరలో ఏమీ వేయట్లేదండి, దీనిలోనే వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుంటున్నాను. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిందో లేదో చూసుకొని, ఉల్లిపాయ వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇదిగోండి, ముందుగా ఉడికించుకున్న క్యాబేజీని కూడా నేను ఏగుతున్న ఉల్లిపాయలో వేసుకొని తిప్పేసుకుంటున్నాను. ఇలా క్యాబేజీ బాగా వేగిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి అల్లం పచ్చిమిర్చి పేస్ట్, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ యొక్క పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇది మనం దాదాపు ఒక పది నిమిషాలైనా పడుతుంది. ఇదిగోండి, ఇది బాగా ఏగిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్గా నా స్టైల్లో క్యాబేజీ ఫ్రై అనేది ఇట్లా రెడీ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching.